ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చక్రం సహాయంతో సింధూర చంటికి తెలియకుండా చంటికి తలంటి స్నానం చేపిస్తూ ఉంటుంది. అంతలో సింధూర వాళ్ళ అమ్మ చెల్లెలు రావడం గమనించిన చక్రము సింధూర వాళ్ళ అమ్మకి కనిపించకుండా చీరల్ని అడ్డుగా జరిపేస్తాడు. చక్రము సింధూర వాళ్ళ అమ్మని పలకరించి చెంచలమ్మ గారు లోపలున్నారు వెళ్ళండి అని చెప్పడంతో ఆమె వాళ్ళని చూడకుండానే లోపలికి వెళ్ళిపోతుంది. సింధూర చెల్లెలు చంటిని సింధూరని చూసేస్తుంది. పూజలో అందరూ భార్యాభర్తలు కూర్చొని ఉంటారు. సింధూరని చూసి చెంచలమ్మ అయితే, నీకు కూడా ఈ పూజ చేయాలని ఉంటుందని నాకు తెలుసు సింధూర, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసిన తర్వాత నేనే దగ్గరుండి నీ చేత ఈ పూజ చేపిస్తాను. ఈ పూజ పూర్తవడానికి టైం పడుతుంది, నువ్వు వెళ్ళి టిఫిన్ తినేసేపో అని చెప్తుంది. సింధూర అయితే నేను కూడా ఉపవాసమే అత్తమ్మా అని చెప్తుంది. సింధూర వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలు కూడా పూజలో కూర్చొని ఉంటారు. పూజ ప్రారంభం అవగానే చక్రం సహాయంతో తనకి కావలసిన పూజ ఏర్పాట్లను చేసుకుని వంట రూంలో కూర్చొని తను కూడా పూజ చేస్తూ ఉంటుంది. అందరూ పూజలో కూర్చొని ఉంటే సింధూర ఎక్కడికి వెళ్ళింది, వంట ఏమైనా చేస్తుందా అని వాళ్ళమ్మ లేసి నేరుగా వంట రూంలోకి వెళ్ళి చూసేటప్పటికి తను కూర్చొని పూజ చేయడం గమనిస్తుంది. తర్వాత ఏంటి ఒక్కటే కూర్చొని పూజ చేస్తుంది అని అనుకుంటూ మళ్ళీ వచ్చి పూజలో కూర్చుంటుంది. పూజ అయిన తర్వాత గంట కొట్టినప్పుడు సింధూర కూడా గంట మోగిస్తుంది. 2 గంటల శబ్దాలు వినబడడంతో భవతి అనుమానంతో చాముండిని అడుగుతుంది, నాకేంటి 2 గంటల శబ్దాలు వినిపిస్తున్నాయి అని అంటే అది రీసౌండ్లే అని చెప్పడంతో ఇక భవతి అయితే ఇంకా పూజలో నిమగ్నం అయిపోతుంది. సింధూర వాళ్ళ చెల్లెలు ఆ గంట శబ్దం వినిపడిన చోటికి వెళ్లి చూసేటప్పటికి సింధూర గంట మోగించి తర్వాత తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి బొట్టు దానికి పెట్టడం వాళ్ళ చెల్లెలు చూసేస్తుంది. పూజ పూర్తయిన తర్వాత అందరూ వాళ్ళ భర్తల చేత ఆశీర్వాదం తీసుకుని అక్షింతలు వేయించుకుంటారు. భోజనం చేసేటప్పుడు అందరూ ఫస్ట్ వాళ్ళ భర్తలు తిన్న తర్వాత ఆ ఆకులోనే భార్యలు కూడా తినాలి అని చెంచలమ్మ చెప్పడంతో అందరూ అలాగే చేస్తారు. చంటి తిన్న విస్తరాకులో సింధూర అన్నం తినడాన్ని గమనించిన వాళ్ళమ్మ తినేసిన తర్వాత ఎవరూ లేకుండా చూసుకుని సింధూరని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి చంటిని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది.